Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చిరంజీవిని ప్లాన్ ప్రకారమే టార్గెట్ చేస్తున్నారా, ఆనందించాల్సిన ఈ సమయంలో ఈ న్యూసెన్స్ ఏంటి అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఏ అంశంలో చిరంజీవి టార్గెట్ అయ్యారు, ఎందుకు ఆయన అన్నెసరీగా టార్గెట్ చేస్తున్నారు అనేది గత వారం రోజులుగా ఈ అంశం వైరల్ అవుతా ఉంది. ఏదైతే చిరంజీవి గతంలో మాట్లాడిన మాటల్ని లేటెస్ట్గా ఉపాసనకి చరణ్ దంపతులు ఇద్దరికి, ఉపాసన చరణ్ దంపతులు ఇద్దరికి కూడా ట్విన్స్ పుట్టిన సమయంలో గతంలో ఆయన చేసిన కామెంట్స్ని వీడికి తీసుకొచ్చి యాడ్ యాడ్ చేసే ప్రయత్నం చేశారు. యాడ్ చేసి ఈరోజు అకారణంగా అసందర్భంగా ఈరోజు చిరంజీవిని పదే పదే టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకటి ఏంటంటే, చిరంజీవిని ఎప్పుడు కూడా సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉంటారు. ఆయన నిజానికి సాఫ్ట్ టార్గెట్ కావాల్సిన వ్యక్తి కాదు. ఆయన ఎప్పుడు వివాదాలకు దూరంగా ఉంటారు, ఎప్పుడు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు అనే పేరు చిరంజీవికి ఉండింది. సో ఆయన అటు పొలిటికల్గా ప్రజారాజ్యం పేరుతో తెర మీదకి వచ్చినప్పుడైనా, అటు మెగాస్టార్గా ఇండస్ట్రీలో ఎదిగినప్పుడైనా చిరంజీవి ఎప్పుడు కూడా వివాదాలకు, కాంట్రవర్సీలకు, లేకపోతే ఇలాంటి వాటి అన్నిటికీ కూడా దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ అలాంటి ప్రయత్నం ఎవరైనా తన ఫ్యామిలీని చూసినా వాళ్ళని కూడా కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు ఆయన. సో అలా చిరంజీవి మీద ఆ ఇమేజ్ ఒకటి ఉండింది ఫస్ట్ నుంచి. అందుకే చిరంజీవి ఎప్పుడు కూడా సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉంటారనేది నా అనాలిసిస్. ఎందుకంటే పదే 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 ప్రతి విషయంలోకి చిరంజీవిని లాక్కొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మనం చూస్తే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, మెగాస్టార్ అనే ఒక ఇమేజో లేకపోతే ఒక సుప్రీం హీరో అనే ఇమేజో ఏ ఒక్క నైట్లోనే చిరంజీవికి రాలేదు. ఎన్నో నిద్రలేని రాత్రుల కష్టం. పునాది రాళ్ళు లాంటి సినిమాతో తన సినిమాలకు ఆయన పునాది వేసుకున్నాడు. ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండా ఇండస్ట్రీలో ఎదిగారు. డ్యాన్సులో ఆయన చూపించే ఈజ్ కానీ, ఫైట్లో ఆయన చూపించే గ్రేజ్ కానీ ఈరోజు ఆయన్ని తెలుగు ఇండస్ట్రీలో తిరుగులేని నటుడిగా నిలబెట్టింది. అలాంటి వ్యక్తి అల్లు రామలింగయ్య ఇంటికి అల్లుడైన తర్వాత కూడా అదే సక్సెస్ఫుల్గా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ వచ్చారు. అటు సినిమాల్లో ఆయనకు అంత ఇమేజ్ వచ్చింది కాబట్టి ఆ ఇమేజ్ని అటు రాజకీయాల మీద కూడా పెట్టాలనుకున్నారు. అలా వచ్చిందే పేరులోనే ప్రజలు నింపుకున్న ప్రజారాజ్యం పార్టీ. అదొక సంచలనం అప్పట్లో రాష్ట్రంలో. అయితే సామాజిక న్యాయం పేరుతో చిరంజీవి తీసుకున్న ఎజెండా ప్రజలకు డైజెస్ట్ కాలేదు. అందుకే ఆ రోజు అధికారమే టార్గెట్గా వచ్చిన ప్రజారాజ్యం పార్టీ పద్దెనిమిది స్థానాలకు మాత్రమే పరిమితమైంది. అయితే ఎక్కువ రోజులు ఆ పార్టీ భారాన్ని చిరంజీవి మోయలేకపోయారు. అందుకే ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో మెర్జ్ చేసేశారు. సో ఇది యాక్చువల్గా ఆ పార్టీని తీసుకెళ్లి మెర్జ్ చేసిన తర్వాత అయినా అటు కాంగ్రెస్ నుంచి రాజ్యసభ, కేంద్ర మంత్రి పదవులు ఆయన తీసుకున్నారు. Then కేంద్ర మంత్రిగా ఉన్న ఇంకొక విధానమైనా ఇంకొకటైనా ఎక్కడైనా సరే ఆయన ఎక్కడో కూడా వివాదాలకు మాత్రం దూరంగా ఉండే ప్రయత్నం చేసేవాళ్ళు. ఈవెన్ ప్రజారాజ్యం పార్టీ అధినేతగా ఉన్న సమయంలో ఆ రోజు అటు కాంగ్రెస్ నుంచి ఇటు టీడీపీ నుంచి చాలామంది నేతలు ఆయన వెంట నడిచే ప్రయత్నం చేశారు. కేవలం కాపు సామాజిక వర్గ నేతలు చాలామంది ఎలాంటి రీజన్ లేకుండానే ఆ రెండు పార్టీల నుంచి చిరంజీవి పార్టీలోకి వెళ్ళిపోయారు. సో అందుకే చిరంజీవి కూడా ఆ రోజు మిగతా పొలిటికల్ పార్టీస్కి టార్గెట్ అయ్యారు ఆయన. కానీ వాళ్ళని టార్గెట్ చేసే విషయంలో, విమర్శలు చేసే విషయంలో కూడా చిరంజీవి ఎప్పుడు కూడా లో ప్రొఫైలే మెయింటైన్ చేసేవాళ్ళు. అంత అగ్రెసివ్గా ఒక బూతులు మాట్లాడుతానో, పరుష పదజాలం మాట్లాడుతానో ఆయన మాట్లాడిన సందర్భాలు అయితే ఎక్కడ ఉండవు. ఈవెన్ ప్రజారాజ్యం వేదిక మీద నుంచి ఆ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్న శోభారాణి లాంటి వాళ్ళు, అటు రోజా, వాళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. చాలాసార్లు శృతి మించిన మాటలు కూడా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళని కూడా వార్న్ చేశారు చిరంజీవి. చాలాసార్లు వాళ్ళని వార్న్ చేసే ప్రయత్నం చేసేవాడు. సో అక్కడి నుంచి మనం చూస్తే ఎప్పుడైతే తన రాజ్యసభ సభ్యత్వం కూడా పూర్తయిందో కాంగ్రెస్ నుంచి, అప్పటి నుంచి మళ్ళీ ఆయన మూవీస్లోని రీఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. పొలిటికల్గా అటు బీజేపీ దగ్గర నుంచి జనసే జనసేన, జగన్ దాకా ఎన్ని పార్టీల నుంచి ఆహ్వానం అందినా మాత్రం తాను రాజకీయాలకు దూరం అంటూ కూడా సినిమాల్లోనే బిజీ అయ్యారు. ఆ క్రమంలో వచ్చినవే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి లేటెస్ట్గా మనం చెప్పుకుంటున్నాం మన శంక మన శివశంకర వరప్రసాద్ దాకా. సో అలా తను మరోసారి సినిమాల్లో తన వెటరన్ హీరోగా సినిమాల్లో తను తను మరోసారి ప్రూవ్ చేసుకొని తాను ఓన్లీ పాలిటిక్స్కి రాను, తను ఓన్లీ సినిమాలకే కన్ఫైన్ అవుతానని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి చిరంజీవికి సంబంధించి ఏదో కాంట్రవర్సీ తీసుకొస్తారు తెర మీదకి సంబంధం లేని విధంగా. పవన్ కళ్యాణ్ ఏదైనా గట్టిగా మాట్లాడితే చిరంజీవిని టార్గెట్ చేస్తారు వైఎస్ఆర్సీపీ నేతలు. సంబంధం లేని ఇష్యూల్లో కూడా చిరంజీవిని ఇరికించే ప్రయత్నం చేస్తారు. బాలకృష్ణ అసెంబ్లీ వేదికగా ఏదో మాట్లాడుతూ ఉంటే దాంట్లో చిరంజీవిని ఇన్వాల్వ్ చేసి పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ చేస్తారు. ఇండస్ట్రీలో ఏదైనా మోహన్ బాబుకు సంబంధించి ఫ్యామిలీకి ఏదైనా ఇష్యూ వస్తే మళ్ళీ చిరంజీవి పేరు తెర మీద తీసుకొస్తారు. ఇండస్ట్రీలో ఏదైనా సమస్య వచ్చి పెద్దనలాగా చిరంజీవి ఉండ ఉండాలి అని కొంతమంది డిమాండ్ వస్తే ఆయన వ్యతిరేకులు తెర మీదకి వస్తారు. ఇలా పదే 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 చిరంజీవి సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉన్నారు చాలాసార్లు. అయితే లేటెస్ట్గా ఒక చిన్న సందర్భం, ఆయన ఇటీవల ఒక చోట మాట్లాడుతూ మా ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలే అయిపోయినారు, ఏదైతే వాళ్ళ పెద్ద డాటర్ సునీతకు కానీ అదేవిధంగా సుస్మితకు కానీ అదేవిధంగా శ్రీజకు కానీ ఇద్దరు నలుగురు అమ్మాయిలే కావడం, ఆ తర్వాత చరణ్కి కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే అమ్మాయి పుడతాం, వీళ్ళందరినీ చూసిన తర్వాత అది అమ్మాయిల హాస్టల్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అరే ఒక వారసునన్నా ఎవరా అబ్బాయి ఉంటాడు ఒకడు అను అని చరణ్ అడుగుతూ ఉంటాను. చాలా క్యాజువల్గా ఒక సినిమా ఫంక్షన్లో ఆయన చాలా క్యాజువల్గా మాట్లాడారు. దాన్ని ఇదే మెగా వారసత్వం, అందుకే అబ్బాయిని కోరుకుంటా ఉన్నారు, ఇది చిరంజీవి అహంకారం అని చెప్పి ట్రోల్ చేశారు, భయంకరంగా ట్రోల్ చేశారు. ఒక వన్ మంత్ పాటు ఇదే ఇష్యూని ఆడుకున్నారనమాట. ఇది మగజాతి అహంకారం అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు, అబ్బాయిలు ఉంటేనే ఈ రోజుల్లో కూడా అబ్బాయిలు కోరుకుంటారా అని ఇంకొకరు మాట్లాడారు, ఇది చిరంజీవి అహంకారానికి నిదర్శనం అంటూ కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చాలామంది, సరే నేను ఈ టాపిక్ తర్వాత చెప్తాను, అలా చిరంజీవిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు, చిన్నగా ఆ విషయాన్ని కూడా మర్చిపోయారు, అది అడుగును పడిపోయింది. అయితే ఇటీవల ఏదైతే అపోలో హాస్పిటల్లో ఉపాసన దంపతులు ఇద్దరు వాళ్ళు ట్విన్స్కి జన్మనిచ్చారు, ఒక బాబు ఒక పాప వాళ్ళకి పుడతాం జరిగింది. సరే అక్కడికి రామ్ చరణ్ వెళ్లే క్రమంలో ఏ స్థాయిలో వాళ్ళ పాపను తీసుకొని పోతుంటే క్లింకారాన్ని ఏ స్థాయిలో ఫ్యాన్స్ పేరుతోనే ఆయన మీద తిరగబడే ప్రయత్నం చేశారు. ఎంత సఫికేషన్ మూమెంట్ అది రామ్ చరణ్కి, బుద్ధుండాల ఫ్యాన్స్ రూపంలో ఇలాంటి అరాచకాలు చేస్తున్న వాళ్ళ మీద ప్రత్యేకంగా పోలీసులు కూడా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేయాలి. అయితే ఈ క్రమంలోనే చిరంజీవి స్వయంగా వచ్చి బయట ఫ్యాన్స్ చాలామంది అక్కడ గ్యాదర్ అయ్యారు. ఈ న్యూస్ బయటికి రివీల్ అవ్వడంతో చాలామందికి వాళ్ళని ఉద్దేశించి అటు డాక్టర్స్ కూడా వెంట పెట్టుకొని వచ్చి ఆయన తనకి ఇట్లా చరణ్ దంపతులకి ఇద్దరు పిల్లలు పుట్టారనే అంశాన్ని వాళ్ళతో పంచుకునే ప్రయత్నం చేశారు. వారసుడు కూడా పుట్టాడు అనే విధంగా చెప్పడం జరిగింది. దీన్ని ఇంకా వైరల్ చేసి సో ఇదే మెగాతత్వం అంటే ఇదే అసలు అబ్బాయి అంటేనే అసలు తన ఫ్యామిలీకి వారసత్వం ఉన్నట్టని చిరంజీవి ఫీల్ అవుతూ ఉన్నారు, అంటే అమ్మాయిలు ఎంతమంది ఉంటే అది వారసత్వం కాదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇదే చిరంజీవి కుటిల మనస్తత్వానికి నిదర్శనం అంటూ కూడా కొంతమంది టైటిల్స్ పెడతా ఉన్నారు. కొంతమంది యూట్యూబర్స్ చాలా చండాలంగా పెడతా ఉన్నారు టైటిల్స్. అయితే ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సమానత్వం అంటే ఏది ఒకరు అప్పర్ హ్యాండ్ ఒకరు ఈ హ్యాండ్ అని కాదు. ఇక్కడ ఒకటే ఒకటే ఎగ్జాంపుల్ చెప్పుకుందాం చిరంజీవికి సంబంధించి.
చిరంజీవి ఈరోజు చూస్తే ఆయన ఫ్యామిలీలో అమ్మాయిలు ఉన్నారు. అటు సుస్మిత కానీ అదేవిధంగా ఇటు శ్రీజ కానీ. ఏ రోజన్నా వాళ్ళని వాళ్ళు తప్పులు చేసినా, శ్రీజ లాంటి వాళ్ళు తప్పులు చేసినా సరే వాళ్ళని ఎప్పుడైనా అవమానకరంగా రోడ్డు పడేసే ప్రయత్నం చేశారు ఆయన. వాళ్ళని దగ్గర తీసుకునే ప్రయత్నమే చేశారు. శ్రీజ ఏదో తెలిసి తెలియని వయసులో ఒక తప్పు చేస్తే అమ్మ ఆమెను తీసుకొచ్చి మళ్ళీ ఆవిడకి వివాహం చేసి ఆమెను తన దగ్గర ఉంచుకునే ప్రయత్నం చేశారు ఆయన. ఇంకో తండ్రి అయితే చాలామంది తండ్రులు అలా చేయగలుగుతారా చిరంజీవి లాగా? అంతేకాదు, గతంలో మనం చూస్తే చిరంజీవి ఫ్యామిలీ నుంచి ఎంతోమంది హీరోలు ఈరోజు ఇంట్రడ్యూస్ అయ్యారు. ఈరోజు నీహారిక లాంటి వాళ్ళు, నాగబాబు కూతురైన నీహారిక లాంటి వాళ్ళు ప్రొడ్యూసర్గా ఉన్నారు, హీరోయిన్గా కొన్ని సినిమాలు చేశారు, ఆమె చాలా సినిమాల్లో నటిస్తూ ఉన్నారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా. ఆమెని ఆయన ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు, అంతేగాని ఆవిడ సినిమాల్లోకి వద్దని చెప్పలా. ఈరోజు మనం చూస్తే సుస్మిత, కొణిదెల సుస్మిత ఈ రోజున ప్రొడ్యూసర్గా ఇంట్రడ్యూస్ అయింది మన సినిమాతోని. సో చాలా బాగా చెప్పాడు ఆవిడ గురించి ఆయన. ఎన్నిసార్లు ఇక ముందు ఆవిడ పూర్తి స్థాయిలో నిర్మాతగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అంటూ కూడా చెప్పారు. మరి అమ్మాయిలకి ఆయన నిజంగా అమ్మాయిలు తొక్కేసేవాడే అయితే, అమ్మాయిని వారసత్వంగా అంగీకరించిన వాడైతే తన పిల్లల్ని ఎందుకు సినిమాల వైపు రాణిస్తారు? తన సినిమాలను ఎందుకు ఇండస్ట్రీ వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు? తన వారసుల్ని, అమ్మాయిల్ని ఎందుకు అప్లిఫ్ట్ చేసే ప్రయత్నం చేస్తారు? కనీసం బేరీజ్ వేసుకోరా? ఇన్ని సంవత్సరాలు చిరంజీవి ఇండస్ట్రీలో ఉన్నారు, ఇన్ని సంవత్సరాల పాటు ఒక మెగా హీరోయిన్ ఇమేజ్ ఆల్మోస్ట్ ఆయన ఫార్టీ ఇయర్స్ ఉన్నారు ఇండస్ట్రీలో. ఎక్కడైనా చిరంజీవి విషయం మీద తనతో ఎంతోమంది వందల మంది హీరోయిన్లు నటించుంటారు. ఎక్కడైనా చిరంజీవికి సంబంధించి ఒక చిన్న విమర్శ చేశారా వాళ్ళు ఎవరైనా సరే? ఈవెన్ అప్పట్లో ఉన్న వెటరన్ హీరోయిన్స్ దగ్గర నుంచి నిన్న మొన్న ఆయనతో నటించిన నయనతార, తమన్నా లాంటి వాళ్ళ వరకు చిరంజీవి విషయంలో ఎక్కడైనా ఇంత చిన్న విమర్శ వచ్చిందా అమ్మాయిల విషయంలో? ఎక్కడైనా రాలేదు. ఎందుకని రాలేదు? ఆ స్థాయిలో తన సంబంధాల్ని మెయింటైన్ చేస్తారు కాబట్టి. ఈవెన్ సౌందర్య లాంటి వాళ్ళు చనిపోతే చిరంజీవి కన్నీళ్ళు పెట్టినారు, నా సొంత సోదరు లాంటిది సౌందర్య అని చెప్పేసి. అలాంటి చిరంజీవిని పట్టుకొని ఆయన క్యాజువల్గా అసలు అది కాంట్రవర్సీ అయిద్దని కూడా ఆయన ఊహించలేదేమో. ఈ ఈ వాళ్ళ జనరేషన్ ఎలా ఉందంటే కాంట్రవర్సీ చేయాలనుకుంటే ఏదైనా కూడా అమ్మ అన్న కూడా దాన్ని బూతులాగా కాంట్రవర్సీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ట్విన్స్ పుట్టారు, అది ఒక ఆనందించాల్సిన సందర్భం. అది వాళ్ళు ఫ్యామిలీ ఆనంద క్షణాలు అవి ఆ ఫ్యామిలీకి. అలాంటి సందర్భాన్ని కూడా ఈరోజు సోషల్ మీడియా పేరుతోని విచ్చలవిడిగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెడతా చాలా దిక్కుమాలిన తరగా వ్యవహరిస్తున్నారు చాలామంది. ఇక్కడ ఏదైనా ఒక పాజిటివ్ సెన్స్లో ఆలోచిస్తే మనకి నెగిటివిటీ ఏం కనిపించదు. అక్కడ ఆయన అన్న మాటల్ని పాజిటివిటీతోనో తీసుకున్నామంటే చిరంజీవి అన్న మాటలో తప్పేం కూడా కనిపించదు. సో అక్కడికి ఫ్యాన్స్ని రమ్మని చిరంజీవి పిలవలేదు. సో ఆబ్వియస్గా ఈరోజు సెలబ్రిటీలో ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళు వాళ్ళు ప్రెగ్నెన్సీ అయిన దగ్గర నుంచి వాళ్ళ పిల్లలు పుట్టిన దాకా ప్రతిదీ టూర్ల పేరుతో హడావిడి చేస్తూ ఉన్నారు. ఆటోమేటిక్గా ఎక్కడో సోషల్ మీడియాలో వాళ్ళు పోస్ట్ చేయడం, ఇట్లా గుడ్ న్యూస్ని షేర్ చేసుకునే ప్రయత్నం చేశారు తమ ఫ్యాన్స్తోని. సో ఆ రకంగా ఆ రోజు డేట్ కూడా అనౌన్స్ చేసుకున్నారు కాబట్టి ఫ్యాన్స్ రావడం జరిగింది. వాళ్ళని ఉద్దేశిస్తూ, ఎందుకంటే తలా ఒక మాట చెప్పలేరు కాబట్టి వాళ్ళని ఉద్దేశిస్తూ ఉద్దేశిస్తూ చిరంజీవి మాట్లాడితే దాన్ని చిలవలు పలవలు చేసి చాలా అది వారసుడు వస్తేనే చిరంజీవి ఈరోజు ఆనందపడతా ఉన్నాడు అన్నట్టుగా చాలా దరిద్రంగా దిక్కుమాలిన తరగా టైటిల్స్ పెడతా ఉన్నారు. చిరంజీవికి ఎంత ఆయన అబ్బాయిల విషయంలో ఎంత ఇదిగా ఉన్నాడు, అమ్మాయిని ఎలా తొక్కేసే ప్రయత్నం చేస్తున్నాడు అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ముందు ఆయన వ్యక్తిత్వాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు రేణుదేశాయ్ లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్తో విడిపోయి బయట ఉంటున్నా ఆవిడతో అంతే సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉంది ఆ ఫ్యామిలీ. అంతేకాదు ఈరోజు పవన్ కళ్యాణ్కి రేణుదేశాయ్కి పుట్టిన పిల్లల్ని కూడా అంతే ఆయన దగ్గరికి తీస్తూ ఉంటారు చిరంజీవి. ఈరోజు పవన్ కళ్యాణ్ వైఫ్ వేరే దేశం నుంచి ఆమె వచ్చిన అన్నా లెజ్నోవా, ఆమె ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఆమెను అంతే సూపర్గా వాళ్ళు ఆహ్వానిస్తూ ఉంటారు. అంతేగాని ఎప్పుడు కూడా అమ్మాయిల విషయంలో ఆయన అగౌరవంగా బిహేవ్ చేసే సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. సో ఈ వాంటెడ్లీ టార్గెట్ చేయడము, నిజంగా చిరంజీవి ఏమైనా తప్పు చేస్తుంటే నిజంగా టార్గెట్ చేయాలి ఆయన. కానీ ఎలాంటి తప్పు లేకుండానే పదే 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 చిరంజీవిని సాఫ్ట్ టార్గెట్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా చిరంజీవిని టార్గెట్ చేస్తే మెగా ఫ్యాన్స్ తిరగబడతారు కాబట్టి అలాగైనా తమకు వ్యూస్ వస్తాయనో తాము వార్తల్లో ఉండాలనో చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెడితే చాలా మంచిది.